హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి కొంచెం బాధాకరమైన విషయం. కొంచెం ఏంటండి, టీవీ చూస్తుంటే ఇప్పటికీ కడుపు తరుక్కుపోతుంది. ఎందుకంటే అన్ని కుటుంబాలు, ఒకటి కాదు, రెండు కాదు, పంతొమ్మిది మంది, అంటే పంతొమ్మిది కుటుంబాలు, పంతొమ్మిది కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఇంట్లో ఒక్క మనిషి చనిపోతేనే దాన్ని మర్చిపోలేము మనం, ఆ బాధను మర్చిపోలేము. అలాంటిది పంతొమ్మిది కుటుంబాలు చనిపోతే ఆ నరకం ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోవడానికే మనకు చాలా బాధగా ఉంటుంది. ఇప్పటికీ టీవీ చూస్తుంటే కన్నీళ్ళు ఆగట్లేదు, అంత బాధ అనిపిస్తుంది. కానీ దీనికి ఒక్కరి మీద ఒకరు బురద జల్లుకుంటున్నారు. మీది తప్పు అంటే మీది తప్పు. అసలు తప్పు ఎవరిది? తప్పు ఎవరు చేశారు ఇక్కడ? బైక్ అబ్బాయిదా తప్పు? బైక్ ఎవరైతే తోలాడో అతనిదా తప్పు? లేదు కారు డ్రైవర్దా తప్పు? మన వ్యవస్థదే. ఒక్క మాటలో చెప్పాలంటే మన వ్యవస్థది తప్పు ఉంది, మన జనాలది తప్పు ఉంది, ప్రతి ఒక్కరిది తప్పు ఉంది. ఎవరికి బాధ్యత అనేది లేకుండా పోతుంది. ఎవరికి బాధ్యత లేదు. రోడ్డు ఎక్కాము అంటే జాగ్రత్తగా వెళ్దాము అన్న ఆలోచన ఎవరికీ ఉండట్లేదు. ఎవరికి వాళ్ళే జాగ్రత్త పాటిస్తే, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా జాగ్రత్త పాటిస్తే యాక్సిడెంట్ అవ్వదు. కానీ అందరికీ మిడిమాలమే. మందు తాగటం ఏంటండి? బైకు తోలేటప్పుడు మందు తాగాల్సిన అవసరం ఏంటి? కారు తోలేటప్పుడు మందు తాగటం ఏంటి? అలానే బస్సు నడిపే వాళ్ళు కూడా మందు తాగటం ఏంటి? ట్రావెల్ బస్సు ఏంటి? లేకపోతే ట్రావెల్ కార్లు ఉంటాయి కదా, మనం ఎక్కడికన్నా దూర భారం వెళ్ళాలి అంటే మనం మన కారు సరిపోదు కదా అని చెప్పేసి ఎక్కువ మంది ఎ- ఎక్కాలి అంటే పెద్ద కార్లు కావాలి అన్న ఉద్దేశంతో ట్రావెల్ బళ్ళు మనం చేసుకుంటా ఉంటాం. కానీ వాళ్ళు కూడా మందు తాగి కార్ డ్రైవింగ్ చేస్తారు. నాకు ఒకసారి డౌ డౌట్ వచ్చింది. అది రెండు వేల పద్నాలుగో రెండు వేల పదిహేనో నాకు సరిగ్గా గుర్తులేదు. కానీ అప్పుడు ఒక అతను ఇలానే మేము హైదరాబాద్ వెళ్తుంటే వెళ్ళి మళ్ళీ రిటర్న్లో అతను మందు తాగాలి అని చెప్తున్నాడు. మందు తాగాలని చెప్తే నేను అడిగాను అతన్ని అక్కడికి, మందు తాగటం ఏంటి? మందు తాగితే మేము ఇంతమంది ఉన్నాము ఫ్యామిలీలు కారులో, మందు తాగి నువ్వు ఎలా నడుపుతావు అంటే, లేదు మేడం నేను మందు తాగితేనే కరెక్ట్గా నడుపుతాను అంటున్నాడు అతను. అంటే మందు తాగితేనే అతను కరెక్ట్గా నడుపుతాడు అంటే అంటే ఎక్కువ తీసుకో, నేను కొంచెం తీసుకుంటాను, మందు తాగకపోతే నేను కారు నడపలేను అని చెప్పాడు. అలానే మేము అతను ఆ మాట చెప్పాడు, మనం ఏం చేయలేము. ఏం చేస్తాం మనం? అక్కడ పోలీస్ వాళ్ళు చూసుకోవాలి. ఇలా డ్రైవింగ్ లైసెన్స్ని మేము క్యాన్సిల్ చేస్తాం మందు తాగితే అని తీసుకురావాలి. ఇక్కడ వ్యవస్థ కరెక్ట్గా ఉంటే సామాన్య మనుషులు ఎవరు ఏమి చేయలేము. వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉంటే ఏదైనా పని అయ్యిద్ది. అతను మందు తాగాడు, కారు తోలుతున్నాడు, ఎవరు మధ్యలో ఎవరు వచ్చి ఆపలేదు. అదే కనుక ఎవరైనా వచ్చి ఆపున్నట్టయితే అతను మందు తాగాడు అన్న సంగతి తెలిసేది కదా, తెలవదు. అలా అతను మందు తాగాడు, మళ్ళీ వచ్చాం, మేము కారు ఎక్కాం. అక్కడ మేము ఫుడ్ తినడానికి వెళ్ళాం. ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు అతను మందు తాగాడు. సరే, ఇది ఓకే. తర్వాత రెండు రెండే రెండు గంటల్లో తనకి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి యాక్సిడెంట్, ఏరే కారు ఏరే కారు యాక్సిడెంట్ అయింది. ఇద్దరు స్పాట్లో ఇద్దరు చనిపోయారు. స్పాట్లో ఇద్దరు చనిపోయారంటే అప్పుడు మేము అడిగాం ఎలా జరిగింది ఏంటంటే, అతను కొత్త కుర్రోడు, ఆ బండి కూడా ట్రావెల్ బండి. అతను కొత్త కుర్రోడు, అతనికి పెద్దగా అవగాహన లేదు అని అన్నాడు. మరి అతను ఆ అబ్బాయి బాగున్నాడు ఆ డ్రైవర్ అంటే ఓకే, డ్రైవర్ సేఫ్ అంట. ఎక్కడైనా మీరు గమనించండి, డ్రైవర్ సేఫ్, అందులో కూర్చున్న ప్రయాణికులు మాత్రమే పోతారు, ప్యాసింజర్ మాత్రమే పోతారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు తప్పించుకునే విధానం, మనకు తెలియదు కదా. మనం ఏం చేస్తాము, తీసుకెళ్తాడులే అనుకుంటాం, వాళ్ళు తీసుకెళ్లరు, ఇలానే చేస్తారు. వాళ్ళు మాత్రం హ్యాపీ. అందులో కూర్చున్న ప్యాసింజర్ పంతొమ్మిది కుటుంబాలకి ఎవరు చెప్పాలి సమాధానం? ఇక్కడ ఇంకొక విషయం, అక్కడ ఎవరైతే అబ్బాయి మందు తాగి బైక్ తోలాడో ఆ అబ్బాయి మందు తాగినట్టు ఇక్కడ పెట్రోల్ బంక్ లో సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తానే ఉంది. ఆ బండిని ఆ అబ్బాయి ఒక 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 హ్యాండ్ తోటి తిప్పుతున్నాడు. అప్పటికే అబ్బాయి మందు ఎక్కువైందని తెలుసు. కనీసం ఎక్కడన్నా పోలీసు వాళ్ళు ఉండి అబ్బాయిని ఆపుకున్నట్టయితే ఆ పంతొమ్మిది మంది ప్రాణాలు కాపాడగలిగి ఉండేవాళ్ళు. అలా కాకుండా అంత మిడిమాలంగా పెట్రోల్ బంకులోనే అంత మిడిమాలంగా బైక్ తోలాడు, తీసుకెళ్లి రోడ్డు మీద ఇంకెంత మిడిమాలంగా తోలి ఉంటాడో మనం ఒక్కసారి ఊహించుకుంటేనే అర్థమవుతుంది. అంత మిడిమాలంగా బైక్ తోలి ముందే యాక్సిడెంట్ అయ్యి అబ్బాయి చనిపోయి ఏరే బస్సు గుద్దిందని ఆ అబ్బాయి వెనకమాల కూర్చున్న అబ్బాయి చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే బస్సు మంటల్లో కాలిపోయిందో ఆ బస్సు కాదు మమ్మల్ని గుద్దింది, అంతకు ముందే ఏరే బస్సే గుద్దింది మమ్మల్ని, అప్పుడే యాక్సిడెంట్ అయింది, అప్పుడే పడిపోయాము అని చెప్తున్నాడు అబ్బాయి. ఇంకొక మాట ఏమో ఇక్కడ మళ్ళీ కాదు కాదు డివైడర్ను గుద్దాడు, డివైడర్ను గుద్ది ఆ స్పాట్ లో చనిపోయాడు అని చెప్తున్నారు. డివైడర్ను గుద్దినప్పుడు ఆ బండి రోడ్డు మీద కిందకు వచ్చి పడిందిరా బాబు అంటే రోడ్డు మీదే పడింది, కానీ అతను మాత్రం పోయి సైడ్ లో పడ్డాడు అని చెప్తున్నారు. ఇక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ అబ్బాయి డివైడర్ను గుద్ది చనిపోయాడా లేకపోతే అంతకు ముందే బస్సు గుద్దిందా ఏం జరిగిందో తెలియదు. అబ్బాయి అయితే ముందే చనిపోవటం అయితే జరిగింది. బండి కూడా ముందే రోడ్డు మీద పడిపోయింది. రోడ్డు మీద బైక్ పడిపోయి ఉంటే నైట్ టైం వర్షం పడుతుంది, దూరం ఉంది, ఎలాగో కనిపించదు వాస్తవంగా, అది బస్సు అయినా కనిపించదు, కార్ అయినా కనిపించదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ దూరం లైట్ ఫోక్స్ అనేది కనిపించదు. కనిపించకపోవడం అది వేరే విషయం, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ కొంచెం స్లోగా వచ్చి ఉన్నట్టయితే కనిపించేది. కానీ ట్రావెల్ బస్సు కూడా అంత స్లోగా ఏం రాకుండా స్పీడ్గా వచ్చి ఉంటుంది. వచ్చింది కాబట్టి ఆ మాంతం బండి మీద నుంచి దూసుకెళ్ళిపోయింది. దూసుకెళ్ళిపోతే అది మధ్యలోకి వచ్చింది. ఆ బండి మధ్యలోకి వచ్చి అది ట్యాంకీ ఫెయిల్ అయ్యి, అంటే ఫస్ట్లోనే అబ్బాయి చెప్తున్నాడు ఏమనంటే నిప్పు రవ్వలు వచ్చినాయి, నిప్పు రవ్వలు వచ్చిన తర్వాత మంటలు అంటుకున్నాయి అని. కానీ మంటలు అంటుకుంటే క్షణాలలో తగలబడిపోయారు. క్షణాలలో అందరూ కూడా పండక్కి వచ్చిన వాళ్ళు, దీపావళి పండక్కని వచ్చిన వాళ్ళు, పెళ్లికని వచ్చిన వాళ్ళు, సెలవని వచ్చిన వాళ్ళు తిరిగి మళ్ళీ రిటర్న్ వస్తాం కదా అని అక్కడ ఒక్కొక్కళ్ళు పాపం ఆ బాధ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది, కడుపు తరుక్కుపోతుంది. ఒక ఫ్యామిలీలో నలుగురు నలుగురు ఒక ఫ్యామిలీలో నలుగురు చనిపోయారు. ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు తల్లిదండ్రులు. వాళ్ళది పెద్ద ఏజ్ కూడా కాదు ఆ తల్లిదండ్రులది. అలాంటి వాళ్ళందరినీ చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఎవరిది ఎవరిది తప్పు? నిజంగా ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నారు, ఒకరి మీద ఒకరిది బురద చల్లుకుంటున్నారే కానీ నైట్ టైము మందు తాగి ఇలా బైక్ నడపకూడదు, నైట్ టైం మందు తాగి ఇలా కార్ నడపకూడదు, నైట్ టైం మందు తాగి బస్సు నడపకూడదు, నైట్ టైం మందు తాగి లారీ నడపకూడదు అని ఎవరన్నా ఒక చట్టం తీసుకొచ్చారా? ఒక వ్యవస్థ ఉందా? ఇలా మందు తాగి బైక్ నడిపినా, కారు నడిపినా, లేదు బస్సు నడిపినా, లారీ నడిపినా, ఏది మీరు డ్రైవింగ్ చేసినా మీ లైసెన్స్ రద్దు చేస్తాము అని ఒక్క మాట చెప్తే ఎవరు మందు తాగరు. నైట్ టైం మందు తాగాలి అనిపిస్తే ఇంట్లో కూర్చొని తాగండి, అంతేగాని మీరు మందు తాగి రోడ్డెక్కి మీరు ప్రాణం పోయి మీ ప్రాణం పోయేది కాక ఎదుటి వాళ్ళ ప్రాణాలు, ఎంతమంది ప్రాణాలు మీరు పొట్టను పెట్టుకున్నారే, ఎంతమంది ప్రాణాలు. ఇంకా పైగా ఆ అబ్బాయి వాళ్ళ అన్నయ్య చెప్తాడు, మా తమ్ముడిది ఏం తప్పులేదు, బస్సు డ్రైవర్దే తప్పు అని. అప్పటికే ఆ అబ్బాయి చచ్చిపోయాడని ఆ వెనకమాల కూర్చున్న అబ్బాయి చెప్తున్నాడు. కావాలని చేశాడు, కావాలని గుద్దాడు అని చెప్తున్నాడు. వాళ్ళు వాళ్ళ బిడ్డను వాళ్ళు కోల్పోయారు, అది వేరే విషయం. కానీ వాళ్ళ బిడ్డ ఒక్కడు ఇంత మంది ప్రాణాలు తీసుకెళ్ళాడే, ఇంత మందిని పొట్టను పెట్టుకున్నాడే, ఆ విషయం వాళ్ళకి అర్థం కావట్లేదా? ఆ విషయం వాళ్ళకి అర్థం కావట్లేదా? ఎంత అసలు అసలు మాట్లాడాలంటే నిజంగా కోపం వస్తుందండి. ఎందుకంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే ఒక్కొక్కళ్ళు ఎంత మిడిమాలంగా బైకులు తోలుతున్నారు పిల్లలు, ఎంత మిడిమాలంగా అసలు ఏ వాళ్ళు చనిపోయేది కాక ఎదుటోళ్ళని కూడా చంపుతారేమో అన్నంత భయం భయం వేస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా పోయినా కూడా ఎదుటివాడు వచ్చి మనల్ని గుద్దేస్తున్నాడు. ఈ మధ్య కాలంలోనే జరిగింది ఒక సంఘటన. మేము స్లోగానే వెళ్తున్నాము, ఎదుటివాడు వచ్చి గుద్దాడు మమ్మల్ని అని చెప్పారు. అలా ఎలా జరిగింది? నిజమేనంటే నిజమే. ఎదుటివాడు అంత మిడిమాలంగా వచ్చి వీళ్ళ కారును గుద్ది పడిపోయాడు. డివైడర్ను కూడా కాదు, వాళ్ళ కారును గుద్ది పడిపోయాడు, చనిపోయాడు స్పాట్లోనే. మేము పోయినసారి అమెరికా వెళ్ళే రోజు కూడా ఇలాంటి ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. రోజుకి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కానీ దీని వెనక మార్ల మనం గమనిస్తే అంత ఓవర్ స్పీడ్ పోవడం, ఓవర్ స్పీడ్ పోకూడదు అని స్పీడ్ లిమిటెడ్ ఎక్కడా లేదు మనకి.
ఓవర్ స్పీడ్ పోకూడదని లేదు, మందు తాగొద్దని లేదు. అసలు రోడ్డు ఎక్కాలంటే భయం వేస్తుందంటే నమ్మండి. ఎంత ఓవర్ స్పీడు, ఎంత మిడిమాలంగా వెళ్తుంటారు పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. అంత స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఎదురుగా వచ్చే వెహికల్ కంట్రోల్ అవ్వలేదనుకోండి, పరిస్థితి ఏంటి? అటు బైక్ కావచ్చు, బస్సు కావచ్చు, లారీ కావచ్చు, కారు కావచ్చు, ఏదైనా మీ రూట్లో మీరు ఎంత చిన్నగా వెళ్ళినా ఎదుటి వాళ్ళు మిడిమాలంగా వచ్చారు అంటే అమాంతం యాక్సిడెంట్ అయిపోతుంది. ఎదుటి వాళ్ళు అంటే మనం ఎంత జాగ్రత్తగా పోయినా కూడా ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు అది మిడిమాలంగా వస్తే యాక్సిడెంట్ అవుతుంది. కానీ దీని గురించి పట్టించుకునే వాళ్ళు అసలు లేరు. ఒక మాటలో చెప్పాలంటే మనకి రోడ్లే అద్దుమానంగా ఉన్నాయి. ఆ రోడ్లు ఇరుకు రోడ్లు, ఇరుకు సందులు, ఆ ఇరుకు రోడ్లు ఇరుకు సందుల్లో కూడా మిడిమాలంగా తోలకాలు, మిడిమాలంగా తోలుతున్నారు. ప్రతి ఒక్కరూ మందుకు బానిసైపోవడం, వాళ్ళు చనిపోయేది కాక ఎదుటి వాళ్ళని చంపటం, లేదంటే రాంగ్ రూట్లో రావటం, లెక్కలేనితనం. ఇప్పుడు రాంగ్ రూట్లో వచ్చేవాళ్ళు కనీసం స్లోగా కూడా రారు, స్పీడ్గా వస్తారు. స్పీడ్గా వస్తే ఆ రోడ్డు మీద ఇంకేం అడ్డం రావులే అని చెప్పేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమంది లారీ డ్రైవర్లు ఫుల్గా తాగుంటున్నారు. ఇలా మందు తాగి రోడ్డు మీద డ్రైవింగ్ చేయకూడదు అని ఒక చట్టం తీసుకురావాలి. ఫస్ట్ మీ డ్రైవింగ్ లైసెన్స్ని రద్దు చేస్తాము అని చెప్పాలి. అలా అలా చెప్తేనే కొంతవరకన్నా మన వ్యవస్థ అన్నది బాగుపడింది. లేదు అంటే మన వ్యవస్థ బాగుపడదు. ప్రతి ఒక్కరు మద్యానికి అలవాటు పడిపోతున్నారు. ఫుల్లుగా మద్యం తాగటం, రోడ్డు ఎక్కటం, బైకులు నడపటం, వాళ్ళు పడ్డది కాక ఎదుటి వాళ్ళను కూడా చంపేస్తున్నారు.